ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఒక ఊహించనటువంటి శుభవార్త వినబోతున్నావు, తప్పకుండా ఈ సాయి మాటను అశ్రద్ధ చూపకుండా శ్రద్ధగా విను అని బాబాగారు అయితే మనకు ఈ సందేశం ద్వారా అయితే మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి గురూజీ సీతారామరాజుకి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. తల్లి, నీ కోసం ఈరోజు ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. ఎన్నో రోజులుగా నా ముందు చాలా దిగులు చెందుతూ ఉన్నావు కదా బాబా, నేను ఏమి కోరుకున్నా కూడా నా సమస్యకు పరిష్కారం అనేది దొరకటం లేదు. నేను ఏది అనుకున్నా కూడా నా కోరిక నెరవేరటం లేదు. అసలు నాకంటూ మంచి రోజులు ఉన్నాయా లేదా? ఎప్పుడు కూడా ఇలా సందేశాలను పంపిస్తూ ఉంటావు కానీ ఎప్పుడు కూడా నా జీవితంలో మంచి జరగనే జరగదు అని ఎప్పుడు కూడా నువ్వు నా ముందు ఇలా ప్రాధేయపడుతూ ఉంటావు కదమ్మా. ఖచ్చితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పడానికి నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన నీకు ఉపయోగం ఏమైనా ఉంటుందా చెప్పు. నువ్వు అనుభవిస్తున్న నరకం నేను చూస్తున్నాను. ఇటువంటి పరిస్థితులు తట్టుకొని నిలబడాలంటే ఎంత ఓర్పు ఉండాలి. ఓదార్పు ఇవ్వాల్సిన మనిషే నిన్ను బాధ పెడుతూ ఉంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందని నేను అర్థం చేసుకోలేనా అమ్మా? మూర్ఖత్వం అతని కళ్ళు కప్పేస్తుంది. నీ పరిస్థితిని అర్థం చేసుకోలేని ఒక మూర్ఖుడిలా తయారయ్యాడు. భార్య బిడ్డలను అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని ఇష్టానుసారంగా దూషిస్తూ వారిని మానసికంగా నరకయాతనకు గురి చేస్తూ ఉన్నాడు. మీ అంత ఓర్పుగల కుటుంబం అతనికి దొరకడం చాలా అదృష్టం. కానీ అతను మాత్రం గుర్తించలేకపోతున్నాడు. నీ బంధంలో ఒక ఖచ్చితమైన మార్పును నేను తీసుకువస్తానని నీకు నేను మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు మానసికంగా ఇలా దిగులు చెందుతూ ఉండడం వలన ఈ బాబా అస్సలు చూడలేడు. నువ్వు బాధపడుతూ ఉండడం వలన నేను నిన్ను చూస్తూ ఉంటానని ఎలా అనుకుంటారు చెప్పు.
నువ్వు ఏదైనా ఒకరోజు నేను తెలిసిన విధంగా చేయడం వలన నీకు ఉన్న సమస్త దోషాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఎన్నో రోజుల నీ శ్రమ ఫలించి మంచి ఫలితాలు అందుకొని జీవితానికి ఒక స్థిరత్వం తెచ్చుకొని నీ ఇంట ఆనందాల వెల్లువ కురిసేలా చేసి సంతోషిస్తావు. సకల శుభాలు నీ ఇంట వరదలై పారుతూ ఉంటాయి. కష్టాలన్నవి నిత్యకృత్యమైన మీ ఇంట్లో ఇకపై సిరి సంపదలు స్థిరత్వం కలిగి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. రోజు రోజుకి వృద్ధి చెందుతూ ఉంటారు. ఇక ఏనాడు కష్టాలు మీ ఇంటి వైపు చూడనే ఉండవు. దానికి నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసుకో. ఏదైనా ఒకరోజు 11 రూపాయలు, ఒక సోలెడు బియ్యం, 11 పోక చెక్కలు మూడు కలిపి ఒక పసుపు రంగు వస్త్రంలో ముడుపు కట్టి నా దగ్గర ఉంచు. నీ సంకల్పం ఏమిటో నువ్వు చెప్పుకో. తర్వాత ఇలా చేయడం వలన మరుసటి రోజే నీకు ఈ ముడుపు యొక్క మహిమ కనపడుతుంది. రోజు రోజుకి మీ ఇంట కలిగే మార్పు నీకు ఆనంద పారవస్యం కలిగిస్తుంది. సరిగ్గా వారం పూర్తయిన తర్వాత నీవు సంకల్పంతో కోరినవన్నీ కూడా నీ ఇంట కొలువై ఉంటాయి. ఎప్పుడు కూడా నేను చెప్పిన విధంగా చేస్తే నీకు అన్నీ మంచిగా జరుగుతాయని నీకు నేను మాటిస్తున్నాను. ఇన్ని రోజులకు నీకు సమస్యల నుండి బయటపడే అదృష్టం వచ్చింది కనుకనే ఈరోజు నీకు ఒక పరిహారం తెలిపేందుకు నేను సిద్ధపడ్డాను. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని నువ్వు చేస్తే కనుక ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ఊహించనటువంటి శుభవార్తను నువ్వు వింటావు. నువ్వు ఎప్పుడు కూడా దిక్కు తోచని స్థితిలో కొట్టుమిట్టులాడుతూ ఉన్నావు కదా. చిక్కుముడులు ఎలా విడదీయాలో తెలియక జీవితాన్ని ఎలా నడిపించాలో అర్థం కాకుండా ఉన్నావా? ఏమి చేసినా ఇంత కష్టపడి ప్రయత్నం చేస్తున్నా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి లోనవుతూ ఉన్నావు కదమ్మా. మరి నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే నేనెందుకున్నట్టు? నీ బాబా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా. నీకు నమ్మకం శ్రద్ధ ఉంటే నేను నీకు అత్యంత సులువైన ఉపాయం చెప్తాను, పాటించు. పూర్తి శ్రద్ధ నమ్మకమే దీనికి నియమాలు. వేరే ఏ కఠినమైన నియమాలు లేవు. చక్కగా చేసుకో, నువ్వు కోరుకున్నవన్నీ నెరవేర్చుకో. నీకు ఎంత సమయం ఉంటుంది, ఎన్ని వారాలు చేయగలవన్నది ముందుగా నువ్వు నిర్ణయించుకో. అలాగే నువ్వు చేసే వృత్తి వ్యాపారాలకు భంగం కలగకుండా చూసుకో. అనుకూల సమయం నిర్ణయించుకో. ముందుగా నేను చెప్పిన పై విషయాలు ఎలా సర్దుకోవాలో ప్రణాళిక వేసుకో. ఎందుకంటే నేను చెప్పేది చేసేందుకు నువ్వు నీ యొక్క నిత్య దినచర్య ఏ మాత్రం కూడా వాయిదా వేసి ఇబ్బందులు పడకూడదన్నది నా ఉద్దేశం. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలన్నది తెలుసుకో తల్లి. నువ్వు ఎన్ని వారాలు వ్రతం చేయాలని అనుకుంటున్నావో నిర్ణయించుకో. 3 వారాలా, లేకపోతే 5 వారాలా, లేకపోతే 9 వారాలా అన్నది నీ ఇష్టం. తర్వాత ఒక మంచి రోజు గురువారం వచ్చినప్పుడు మొదలుపెట్టు. నువ్వు ఎన్ని గురువారాలు చేయాలనుకుంటే అన్ని గురువారాలు వేకోజామునే లేయాలి. ఇలా లేవడం వలన నీ మనసు ప్రశాంతంగా ఉండి పూజ చక్కగా చేసుకుంటావు. చక్కగా తలస్నానం చేయి, శుభ్రమైన బట్టలు ధరించు. నా చిత్రపటం కానీ ప్రతిమ కానీ శుభ్రమైన ప్రదేశంలో ఉంచు. ఇప్పుడు నిత్య పూజలో చేసేవన్నీ చెయ్యి. నీకు పసుపు వర్ణం పుష్పాలు లభిస్తే వాటిని నాకు అలంకరించు. నీ శక్తి మేరకు నాకు ఏమి సమర్పించగలవో వాటిని మాత్రమే సమర్పించు. నాకు ప్రత్యేకించి నైవేద్యాలు పెట్టనవసరం లేదని తెలుసుకో. నీకు శక్తి ఉండి పెడితే నాకు నివేదించిన తర్వాత ఏవైనా జీవులకు ఆ పదార్థాలను అందించు. నీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం చేయి. కఠిన ఉపవాసం కాదు, పండ్లు తినవచ్చు. సాయంత్రం మరలా పూజ చేసుకొని భోజనం చేయొచ్చు. పూజ మొదలు పెట్టే ముందు నీ సంకల్పం చెప్పుకో. అంటే నీ కోరిక ఏదైతే అది నాకు తెలుపుకో. అలాగే పూజా సమయంలో నీకు సమయం ఉండి చదవగలిగితే నా యొక్క స్తోత్రాలు చదువుకోవచ్చు, లేదా నా నామజపం చేసుకున్నా సరిపోతుంది. నేను చెప్పింది నీ శక్తి మించి ఏదీ చేయవద్దని. ఇలా ఎన్ని గురువారాలు అనుకుంటే అన్ని రోజులు చేసి ఆఖరి గురువారం యథాతథంగా పూజ పూర్తి చేసుకొని ముగ్గురికి భోజనం పెట్టు. స్తోమత లేకపోతే 2 అరటి పండ్లు అయినా ఇవ్వచ్చు. కుక్కకు ఆహారం పెట్టు. నీ సంకల్పాలన్నీ నెరవేరుతాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నీకు కలిగినంతలోనే ఏం చేసినా చేయాలి. లేనిపోని ఆడంబరాలు నాకు ఇష్టం ఉండదు. నాకు ఇలాగే పూజ చేయాలి అన్న నియమం ఏమీ లేదు. రోజు నువ్వు చేసే ప్రతి పని ముందు నన్ను తలుచుకున్నా చాలు, నీకు అంతా శుభం కలగాలి. నా ఆశీస్సులు నీ వెంట ఎప్పుడూ ఉంటాయి. ఒకవేళ నేను చెప్పిన విధంగా నువ్వు ఈ పూజా విధానాలను చేయలేకపోయినా పర్లేదు. నువ్వు ఎటువంటి పరిహారాలు చేయకపోయినా నేను ఎప్పుడూ కూడా నీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు కూడా మీకు నచ్చింటే కనుక తప్పకుండా మీరు చెప్పిన విధంగా పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ఒకవేళ కొన్ని పరిస్థితుల వలన చేయలేని వారు ఎవరైనా ఉంటే కనుక ఎటువంటి ఇబ్బందులు పడకుండా బాబాగారిని తలుచుకుంటే చాలు, మనకు అంతా కూడా మంచి జరుగుతుంది అని బాబాగారు అయితే ఈరోజు మనకి ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.